ఎవరొకరు ఎవరొకరు కనెక్ట్ అవ్వడం అయితే అవుతుంది కదా సో అలాగే ఇమాన్యుల్ ఇప్పుడు కాదండి నా వరకు అయితే ఆ, ఆయనకి నామినేషన్ పవర్ ఇచ్చారు కదా ఆయన ఏం చేసినా క్యూట్ గానే అనిపిస్తుంది గేమ్ కూడా అలా క్యూట్ గా వెళ్ళిపోతుంది అంతే అంటే పర్సనల్ టార్గెట్స్ లేవు అలా చేయాలి ఇలా చేయాలి అట్లా ఏం లేదు అందరు Sreeja Sreeja
హ్మ్. ఆ! Elimination. Bigg Boss nine season చూస్తున్నారా?
చూస్తున్నాను
ఎలా ఉంది సీజన్ ఎలా ఉంది?
అంటే రిమైనింగ్ సీజన్స్ కంటే బెటర్ అవుతా ఉంటది కదా నైన్ ఎవ్రీ సీజన్
హ్మ్. అంటే బాగుందా హిట్ అయినట్టేనా సీజన్?
ఆ హిట్ అయింది కదా
ఓకే. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ డెమోన్ సుము
ఇద్దరు అంటే ఈ మధ్య చూసుకుంటే తగ్గుతుంది కదా! ఆహ్, గ్రాఫ్ మీకు ఎలా అనిపిస్తుంది బాండింగ్?
డెమోన్ టాప్ తగ్గుతుంది ఎందుకంటే ఆయన ఎగ్జాక్ట్ టైంలో పాపం ఆయనకి ఎక్స్ప్రెస్ చేయడం రావట్లేదు దానివల్ల ఆ- కానీ తను నెగిటివ్ అయితే కాదు దానివల్ల నెగిటివ్ అవుతుంది అంతే
హ్మ్. హ్మ్. ఓకే. సో, రీతు చౌదరి వీళ్ళిద్దరి బాండింగ్ ఎలా అనిపిస్తుంది మీకు డెమోన్
నాకైతే వెరీ జెన్యున్ అని అనిపిస్తుంది ఇద్దరు సైడ్ నుంచి డెమోన్ సైడ్ నుంచి కొంచెం క్లారిటీ లేదని
హ్మ్. అంటే లవ్ అనిపిస్తుందా? ఫ్రెండ్‌షిప్ అనిపిస్తుందా?
అదొక బాగుందండి ఏది కాదు
అదొక బాండ్ అంతేనా? ఓకే. అంటే రీతు వల్ల డెమోన్ గేమ్ ఏమైనా తగ్గిందనిపించిందా మీకు?
అలా ఏం లేదు See, మనం బయట అయితే మన ఫ్రెండ్స్ ఉంటారు అదంతా ఉంటది అక్కడ మొబైల్ లేదు ఏం లేదు ఆ పర్టికులర్ టైంలో అయిందని
సో, ఈ మధ్య పవన్ కళ్యాణ్‌కి ఎక్కువ గ్రాఫ్ పెరుగుతుంది కదా!
రేపు రేపు
పవన్ కళ్యాణ్ పడాలకి. సోల్జర్ పవన్ కళ్యాణ్ ఎలా గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆ. అంటే నాకు అర్థం కాదు అర్థం కాలే
అంటే ఈ మధ్య గ్రాఫ్ బాగా పెరుగుతుంది. విన్నర్ అని కూడా అంటున్నారు. పవన్ కళ్యాణ్‌కి ఎక్కువ సపోర్ట్ వస్తుంది కదా! గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు ఆయనది?
ఆయన చా- ఆయన గేమ్ చాలా క్లారిటీ ఉంటది అలాగే ఎక్కువ పేషెన్స్ కూడా అలాగే మోస్ట్లీ ఆయనే సాక్రిఫైస్ చేయడానికి రెడీగా
హ్మ్. హ్మ్.
నేను జరుపుతున్నాను మీడియా
ఉన్నట్టు ఉంటారు కదా అందరిని అర్థం చేసుకుంటారు
హ్మ్.
పెట్టేస్తున్నాడు
సో దానివల్ల ఏంటంటే ఏ డెసిషన్ తీసుకున్నా కొంచెం కామ్ గా కంపోజ్డ్ గా అట్లా తీసుకుంటారు కాబట్టి అది ఫస్ట్ ఫస్ట్ మంచిగా
హ్మ్.
ఐఫోన్
అంత రాకపోయినా ఇప్పుడు ప్రజెంట్ అర్థం చేసుకుంటున్నారు అంతే.
హ్మ్. ఈ వీక్ టాస్క్ ఎలా అనిపించింది? ఇద్దరు బాగా ఆడారు కదా! పవన్ కళ్యాణ్, ఆహ్, డిమోన్ పవన్ ఎలా అనిపించింది వాళ్ళు?
మీరు పెరిగిపోతున్నారు కదా లైవ్ ఇక్కడ
అంటే ఇద్దరు సరి అది ఏమో నాకేం చెప్పాలో తెలియట్లేదు
కొంచెం గట్టి మాట్లాడండి గట్టి మాట్లాడండి.
ఓకే మేడం అయితే ఇమాన్యుల్ ఎన్ని రోజులుగా మంచి గ్రాఫ్ లో ఉన్న మనిషి గత రెండు వారాలుగా వెనుకబడిపోయాడు ఎందుకంటారు
ఆ, కల్- మొత్తం అందరినీ నామినేట్ చేయడానికి ఒక్కొక్కరికి ఇవ్వచ్చు అన్న ఆ సిచ్యువేషన్ లో తనూజని టార్గెట్ చేసి కళ్యాణ్ గారికి ఇచ్చారు కదా అప్పుడే ఆయన కొంచెం కన్నింగ్ అట్లా అనిపించింది
అంటే తనుజని టార్గెట్ చేయడం వల్ల ఇమాన్యుల్ కి ఏమైనా షార్ట్ అయిందంటారా
అవును అంతే కదా ఆ రోజు కూడా అలా చేయడం వల్లే అప్పటి నుంచి తగ్గింది ఆయన గ్రాఫ్.
ఏం కాదు లైవ్ అలాగే ఉంటది గట్టి పట్టుకెళ్ళి పెట్టి లైవ్
ఏంటిదండి మీరు ఆగండి అమ్మా కొంచెము మైకులు లేవు.
మరి ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపించింది స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మీకు?
ఎవరు ఎవరు?
ఆయన ఎంటర్టైన్మెంట్ అనేది చాలా అంటే చాలా బాగుంది ఆయన గేమ్ మొత్తం చాలా బాగుంది కానీ కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి కొంచెం అలా ఆయన సేఫ్ గేమ్ అట్లా అనిపించింది
హ్మ్. హ్మ్. అందరితో మంచిగా ఉండడం వల్ల సేఫ్ గేమ్ అనిపిస్తుందా మీకు?
అందరితో మంచిగా ఉంటూ ఆ, తనూజాని డైరెక్ట్ గా నామినేట్ చేయకుండా మళ్ళీ కళ్యాణ్ గారు త్రూ వేరే వాళ్ళ త్రూ నామినేట్ చేయడం అంతా సేఫ్ గేమే కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
దివ్య ఎలిమినేషన్ ఫేక్
అంటారా కరెక్ట్ అంటారా
కరెక్టే కదండి లాస్ట్ టైం ఎలిమినేట్ అయిపోవాలి అమ్మాయి ఈ రో- ఇప్పుడు
అయితే చూసుకుంటే సండే అవ్వాల్సిన ఎలిమినేషన్ సాటర్డే అయిపోయింది మీరేమంటారు?
బ్రో ఆ, పెట్టు లైవ్ లో పెట్టు.
నేను ఎలిమినేషన్ అయిందా?
అయిపోయింది.
పెట్టు పెట్టు లైవ్ పెట్టు లైవ్ పెట్టు Sai
Okay fair elimination Divya okay fair
Divya ఆ, అవునండి నాకైతే ఫేర్ అని అనిపించింది.
నెక్స్ట్ ఎవరు ఉండొచ్చు ఎలిమినేషన్
Suman Suman Shetty గారి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, ఆయనతో మంచిగా ఉంటారు
క్యూ
ఉమ్, అంటే సేఫ్ గేమ్ అంటారు అది
అలాగే సేఫ్ గేమ్ అట్లేం లేదండి ఆయన క్లా- నాకు జెన్యున్ అనిపించింది.
అంటే స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఎలిమినేట్ అయిపోతారు స్టార్టింగ్ లోనే అనుకున్నారు కదా, ఇక్కడ వరకు రావడం ఎలా అనిపిస్తుంది అంటే
టాప్ త్రీ ఉంటాడు అమ్మాయినా నలభై ఐదు వస్తుంది లైవ్
నాకైతే లేదండి, ఆయన చాలా ఎక్స్పీరియన్స్.
దేని వల్ల వచ్చాడు ఇక్కడ వరకు?
అండ్ ఇంకొకటి ఏంటంటే టాస్క్ సరిగా కొంచెం ఆయన ఏజ్ తగ్గట్టు ఆడ- ఆడకపోవడం అదంతా ఉంది కాబట్టి
పడదు అది లెగిసిందని నేను వస్తుంది అది పెడేస్తాం ఆట ఆట
ఉమ్,
ఎలిమినేషన్ లో ఉం- ఉంటే అయిపో వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి అనుకున్నారు స్టార్టింగ్ లో.
ఉమ్.
కాకపోతే ఆయన కూడా ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు కదా
మీ దృష్టిలో టాప్ ఫైవ్ ఎవరు వన్ టు ఫైవ్ ఆర్డర్
గంట ముందు కడితే అవసరం లేదు
Emmanuel Tanuja Demon Ritu Kalyan
Kalyan Padala okay ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు ఇంతవరకు ఎందుకు వచ్చారు ఈ కంటెస్టెంట్స్ ఎప్పుడో ఎలిమినేట్ అయిపోవాలనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే
ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయారు కదండి మాధురి గారు.
ఉన్న వాళ్ళలో ఎవరైనా అనిపించారు అలాగా ఇంతవరకు ఉండరు ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాలి అలా లక్ కొద్దీ వచ్చేసరికి ఎవరు?
సంజన గారు.
సంజన గారు ఎందుకు సంజన గారు?
ఆయనకు ఆవిడ కొంచెం నాటీగా చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు అది ఇరిటేటింగ్ గా అనిపిస్తుంది కదా సో దానివల్ల ఫస్ట్ స్టార్టింగ్ లోనే వెళ్ళిపోవాలేమో కానీ ఇప్పటి వరకు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
వెళ్ళిపోయిన వాళ్ళల్లో ఫేక్ ఎలిమినేషన్ అంటే
అంటే
Okay thank you madam.